Praise the Lord. Welcome to Christ Inus.
నాకు తెల్లవారుజామున నలభై రోజులు ప్రార్థన చేయాలి. తల్లిగారికి కూడా నలభై రోజులు ఉపవాసం ఉండాలి. మూడవ రోజు మేము అనుకుంది ఏంటంటే, ఇంకా రాలేదు కానీ బిషప్ ఎన్నిక కొరకు నలభై రోజులు ప్రార్థన ప్రారంభిద్దాం అనుకున్నాము. నాలుగవ రోజు బిషప్ గారు చనిపోయారు. ఇమీడియట్గా ఎలక్షన్ డిక్లేర్ అయింది. అందులో నాకైతే ఇరవయో ముప్పై మంది ఓటర్లే నాలుగు వందల మందిలో. కానీ ప్రయాసం ప్రారంభించాము. హోల్ డైసిస్ మీకు చెప్పాలంటే నా శరీరం ముక్కలు ముక్కలు అయిపోయింది. కారణం ఏంటంటే టైమ్ అండ్ అగైన్ అందరితో కలిసి తిరిగేవాడిని. తెల్లవారుజామున నాలుగు లేక ఐదు గంటలకు నేను ఒక్కనే ప్రయాణం చేసేవాడిని. అందరి దగ్గరికి పోయి ఇంతకుముందేమో ఇట్లా కొట్టేటోని, కానీ ఎన్నికలు వచ్చినాక అలా పెట్టడం నేర్చుకున్నాను. ఓకే, చెప్పింది ఏంటంటే మందడి ఆనందరావు కన్నా వేయండి కానీ పద్మరావుకు మాత్రం వేయొద్దన్నారు. సో పదిహేను మంది నిలబడ్డారు బిషప్రిక్ ఎన్నికల్లో. సో ఫస్ట్ రౌండ్లో రెండు వందల ఐదు ఓట్లతో నేను ఒక్కనే గెలిచాను. అది దేవుని యొక్క కృప, దేవుని ఏర్పాటు. సో సెకండ్ రౌండ్ ఎవరు లేరు. రాత్రి పదకొండున్నరకు థర్డ్ రౌండ్లో ముగ్గురు గెలుపొందారు. ఇంకొక మాట చెప్పాలంటే మొన్న పదిహేను మంది బిషప్లు కూర్చున్నాం, నన్ను బయటికి వెళ్ళమన్నారు. పదిహేను మంది సినాడ్ ఆఫీసర్స్ కూర్చొని వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే మెదక్ డైసిస్ని సరి చేయాలి అని అంటే డోర్నకల్ బిషప్ అయితేనే సరి చేస్తాడని మోడరేటర్స్ కమిషనర్గా పెట్టారు. సర్లే పోనీ అనుకున్నాను. ధార్వాడ్లో సినాడ్ జరిగింది. సినాడ్లో విధమైన హెవీ టెన్షన్. మోడరేటర్ దిగ్గున లేచి ఏం చెప్పాడంటే సినాడ్ ఎలక్షన్ చైర్మన్ గా డోర్నకల్ బిషప్ అని చెప్పారు.
దేవుని యొక్క ఉచిత కృపలో కారణం ఏంటంటే డోర్నకల్ పాస్టరేట్ చేసిన కన్నీటి ప్రార్థన. నేను ఎక్కడికి పోయినా చెప్తా, నాది ఈ మట్టే, ఈ మట్టిలో నుండి నేను వచ్చాను. దేవుడు ఆశీర్వదించాడు, ఉన్నతమైన స్థితిలోనికి నన్ను నడిపించుండగా ఈరోజు డెబ్బై లక్షల రూపాయలు డైసిస్ అంతట్లో అన్ని చోట్ల కోత పండుగలు చాలా జరుగుతూ ఉన్నవి. డెబ్బై లేక డెబ్బై ఐదు లక్షలు ఈరోజు సమకూడాయి. మొత్తం మూడు లక్షల నలభై మూడు కోట్ల నలభై లక్షలు రావాలి. సో దగ్గర దగ్గర ఒక కోటి వచ్చింది. మిగతా అన్ని కూడా మార్చి థర్టీ ఫస్ట్ లోపల అవన్నీ కూడా సమకూరాలి. అయ్యగారులకేమో బేసిక్ పెంచాను. ఓకే, రేపు ఫస్ట్ ఏప్రిల్ నుంచి న్యూ బేసిక్ తోటి శాలరీస్ రెడీ అవుతున్నవి. మార్చి పదమూడో తారీఖు బడ్జెట్ కమిటీ పెట్టాను. బడ్జెట్ కమిటీలో మీరు అడిగినరో అడగలేదో, వాడు వెళ్ళిపోయిండు బాలరాజు. బాలరాజు వచ్చి ఈసారికి మాకు అసెస్మెంట్ పెంచబాకండి. నేనేం చెప్పానంటే డైసిస్లో Dornakal is the best pastorate కాబట్టి దీనికి సరిపోయేంత బడ్జెట్ వేస్తాను, రాకైతే మానదు. కాబట్టి నాకు మీరిచ్చిన మంచి ప్రోత్సాహాన్ని బట్టి మీ అందరికీ నా కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. అందరం ప్రార్థన చేస్తాం. డోర్నకల్ అధ్యక్ష మండలాన్ని దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఎంత కానుక వచ్చిందో చెప్పలే మీరు వాళ్ళకి.
మన pastorate treasurer sir Mister G S Santosh Kumar గారు మరి అనౌన్స్ చేస్తారు మనకు ఈరోజు ఎంత కానుక వచ్చిన విషయం.
సేనమయ్య గారు మనకి ఇదంతా వివరిస్తారు.
తండ్రి దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క కృపను బట్టి రెండు వేల మూడవ కృతజ్ఞత అర్పణ సంవత్సరపు కృతజ్ఞత అర్పణల పండగ తండ్రి గారు తల్లి గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ప్రార్థన దీవెనలతో దాదాపు చాలా నెల రోజుల నుండి సిద్ధపడి వారి యొక్క సలహాలు సూచనల మేరకు ఇక్కడ స్థానిక అయ్యగారులము, పాస్టర్ కమిటీ వారు, పాస్టర్ ఆఫీసర్స్, అన్ని డిపార్ట్మెంట్స్ వారు కూడా ప్రార్థన పూర్వకంగా ముందుకు సాగి అనేకుల యొక్క ప్రార్థనల ద్వారా ఈ దినమున గంభీరంగా ఈ కృతజ్ఞత అర్పణల పండుగ జరగటానికి ప్రభు సహాయం చేసినాడు. మరి ముఖ్యంగా తండ్రి గారు తల్లి గారి యొక్క ప్రోత్సాహం, వారు వెనుకుండి మనల్ని తట్టి అనేకులను ఫోన్ చేసి కాల్ చేసి వారిని ప్రోత్సహించి ఈ విధంగా ఈ పండుగ కొరకు సిద్ధపరచడం జరిగింది.
చైరు ఊపొద్దు.
ప్రత్యేకంగా తండ్రి గారికి తల్లి గారికి పాస్టర్ తరపున వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి మీ అందరి ప్రార్థన, స్త్రీల మైత్రి వారు ప్రార్థన చేసినారు. ఆ విధంగా అనేకులు ప్రార్థన ఉపవాస కూడికల్లో ప్రార్థన చేయటం జరిగింది. ఈ యొక్క కెథీడ్రల్ కాంపౌండ్ నిన్నటి రోజు తండ్రి గారు సాయంత్రం ఒక మాట అడిగినారు నాకు, అయ్యగారు మీ పాస్టరేట్లో ఎంతమంది కెథీడ్రల్ కాంపౌండ్ లో ఉద్యోగస్తులు ఉన్నారో చెప్పండి అంటే పేర్లు చెప్తే ఏడుగురు మాత్రమే గవర్నమెంట్ లో పనిచేసే ఉద్యోగస్తులు ఉన్నారు కెథీడ్రల్ కాంపౌండ్ లో. మరి అటువంటి సమయంలో నేను కూడా నిరుత్సాహపడినాను, ఏం జరుగుద్దో రేపని రాత్రంతా ఆలోచించినాను. కానీ వారి యొక్క ప్రార్థన దేవుడు అద్భుత కార్యాన్ని ఈ దినంన జరిగించడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై మూడు కృతజ్ఞత అర్పణల పండుగ సందర్భంగా కెథీడ్రల్ ఈ యొక్క పాస్టరేట్ లో ఉన్నటువంటి కెథీడ్రల్ సంఘంలోనే ఈ కాంపౌండ్ లోనే ఈ జరిగినటువంటి కెథీడ్రల్ ఈ కృతజ్ఞత అర్పణల పండుగలో మొత్తం కలిసి కానుకలు పదిహేను లక్షల పదిహేను వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, పదిహేను లక్షల పదిహేను వేల నాలుగు వందల ముప్పై రూపాయలు. కాబట్టి ఇంతగా ప్రార్థన పూర్వకంగా నడిపించిన తండ్రి గారికి తల్లి గారికి, మరి సహకరించిన తోటి గురువులు, మరి పాస్టరేట్ ఆఫీసర్స్, పాస్టరేట్ కమిటీ వారికి, సంఘమునకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. Thank you తండ్రి గారు.